లగ్జరీ ప్రీమియం బడ్జెట్ లో మంచి ఫర్నిచర్ కొనాలి అని చూస్తున్నారా? మా దగ్గర ఇటాలియన్, చైనీస్ ఇంపోర్టెడ్ ఫర్నిచర్ అన్ని మీ బడ్జెట్ లోనే లభిస్తాయి. మా అడ్రస్, మా phone number 9785839999.
So speed train first time ఎక్కబోతున్నాను. So మీరు చూస్తున్నారు కదండి, ఇదే bullet train, the fastest train. So ఇప్పుడు ఈ ట్రైన్ మనం ఎక్కబోతున్నాం. అందరు ఎక్కేసినారు చూడండి. మన సైడ్ అయితే సినిమా షూట్ లా ఉంటది, ట్రైన్ స్టార్ట్ అయినాక వస్తారు ఉరుక్కుంటా. హే, యాక్చువల్గా టికెట్ స్ప్లిట్ అయిపోయింది, నాదే ఉన్నది. సో నాకు వచ్చేసి ఇక్కడ వచ్చింది అనమాట, ఇద్దరు లేడీస్ మధ్యలో వచ్చింది నాకు.
సరిగ్గా నీకు సరిపోయే స్పాట్ చూసి జాబ్ ఎంచుకున్నావు అనమాట.
స్టార్ట్ అయింది ట్రైన్.
జ ఈ ప ల య జై బాలయ్య, జై బాలయ్య.
Yeah yeah yeah. So ఇంత చిన్న ప్రపంచంలో ఒక ఫ్రెండ్ వచ్చాడు 5 minutes. So మీకు కూడా పరిచయం చేశాను.
Zhangjiajie 欢迎你。
నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది నీకు అర్థం కాదు.
సో ఫైనల్గా నేను మీ అందరికి చెప్పిన ప్లేస్, సస్పెన్స్లో పెట్టిన ప్లేస్ జెంగ్జాంగ్జీకి వచ్చేసాము. Wow, hi guys, good morning. అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ మనం ఫోషాన్ నుంచి ఎగ్జిట్ అవబోతున్నామండి. అండ్ ఇక్కడున్న 3 డేస్లో గాంజో ఫోషాన్లో ఉన్న చాలా ప్లేసెస్ అయితే మనం ఎక్స్ప్లోర్ చేసాము. బట్ ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను.
ఆ ప్లేస్ మీ అందరికీ బాగా తెలుసు అండ్ ఆ ప్లేస్కి చాలా మంచి ఫ్యాన్ బేస్ కూడా ఉంది. కానీ ఇంతవరకు మన వ్లాగింగ్ సిస్టంలో అయితే చాలా తక్కువ, అంటే చాలా తక్కువ కూడా కాదు, ఎక్కువ అంటే ఒక 10% పీపుల్ మాత్రమే అక్కడి వరకు వెళ్ళగలుగుతారు. చాలా రిస్క్ అయిన ప్లేస్ అది. బట్ ఆ ప్లేస్ ఏంటనేది నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మధ్యలో. సో ప్రజెంట్ అయితే మనం ఫోషాన్లో సెరామిక్ హోటల్ నుంచి అయితే ఎగ్జిట్ అయిపోయాము. ఇక్కడ నుంచి గాంజోకి వెళ్తున్నాము. గాంజో నుంచి స్పీడ్ ట్రైన్లో ఆ ప్లేస్కి విజిట్ చేయబోతున్నాము. మరి ఈ వ్లాగ్లో స్పీడ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందని అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా మీరు స్టే ట్యూన్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలా కష్టపడుతుంటారు ఈ వ్లాగ్స్ ఇలా అన్ని చేయడానికి కూడా. సో మీ సపోర్ట్ ఉంటే ఇంకా కొంచెం ఎనర్జీ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనేది నా ఒపీనియన్. సో మొత్తానికి అయితే రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేసామండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే స్పీడ్ ట్రైన్, bullet train మనం వెళ్ళేది. సో ఇది వచ్చేసి గాంజో సౌత్ రైల్వే స్టేషన్. నిజంగా ఇది ఒక పెద్ద ఎయిర్పోర్ట్ లాగైతే ఉంది. అండ్ బయట నుంచి కూడా మనం చూసుకుంటే అదే అంబియన్స్, అంటే మన సైడ్ ఉన్న రైల్వే స్టేషన్స్కి దీనికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారి మీకు వ్యూ చూపిస్తాను, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నుంచి చాలా ప్లేసెస్కి వెళ్ళొచ్చు, కనెక్టింగ్ ట్రైన్స్ లాగా ఉంటాయి. బట్ స్పీడ్ ట్రైన్ ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ముందే బుక్ చేసుకోవాలి, డిలే అయితే మాత్రం టికెట్స్ దొరకవు. So speed train first time ఎక్కబోతున్నాను. So bullet train గురించి చిన్నప్పుడు చదువుకునేటప్పుడు వింటుంటే చాలా ఫాస్ట్ ట్రైన్ అది ఇదని, మరి చూడాలి, చూస్తే దీని మీద ఉన్న ఆలోచన తెలుస్తుంది మనకి. మొత్తం ఎన్ని ట్రైన్స్ ఉన్నాయో చూసుకోవచ్చు మీరు. ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒక ట్రైన్ ఉంటుంది, కానీ చాలా బిజీ. టికెట్స్ అయితే కొంచెం అర్లీగా చేసుకుంటేనే బెనిఫిట్. సో ఇవన్నీ ట్రైన్సే. టికెట్ ఇక్కడ స్కాన్ చేయాలా. సో మీరు చూడొచ్చండి, మనం టికెట్ తీసుకున్నాక అక్కడ చెక్ చేసుకుంటాం కదా ఏ లైన్లో వెళ్ళాలి ఏంటనేది. ఇక్కడ చిన్న ఇమిగ్రేషన్ లాగా, అంటే లోపలికి వెళ్ళడానికి, అంటే మనం అవుట్ సైడర్స్ ఈ కంట్రీ వాళ్ళం కాదు కాబట్టి, సో ఐడి ప్రూఫ్ ఇస్తే అది చెక్ చేసుకొని మనల్ని లోపలికి అయితే అలో చేస్తారు. టికెట్ చేస్తున్నప్పుడు ఒక మతలబ్ జరిగింది. టికెట్ బుక్ అవుతుందా లేదా అని చెప్పి ఫస్ట్ ఒకటి చేసినాము, అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి చేస్తే వేరే కంపార్ట్మెంట్లో వచ్చింది. బట్ చూడాలి, అంటే ఒకటే ట్రైనే రెండు బోగీస్ అనుకోండి.
ఒక్క టికెట్ ప్రైస్ మాకు ఎంత పడిందో తెలుసా? 547 యన్, అంటే ఆల్మోస్ట్ 6500 రూపీస్ పడింది. బాగుంది, బాగుంది. మీరు చూడొచ్చు అండి, అటు సైడ్ క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో. తిరునాళ్ళ తిరునాళ్ళ ఉంది అంతా. ఇది టూరిజం తిరునాళ్ళ చైనాలో. సో మనం పైన చూడొచ్చండి, A12 ఉంది కదా, మన ట్రైన్ వచ్చేసి నెక్స్ట్ అనమాట. సో ఈ ట్రైన్ యాక్చువల్గా చూసుకుంటే మీరు 2:40కి ఉంది. సో అది డిపార్చర్ అయిపోయాక సో మన ట్రైన్ ఉంటుంది, అప్పుడు మనకి చెక్ ఇన్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో మీరు చూస్తున్నారు కదా కింద అదే స్పీడ్ ట్రైన్, మన లాంగ్వేజ్లో బుల్లెట్ ట్రైన్. సో మీరు చూస్తున్నారు కదండి, ఇదే bullet train, the fastest train. So ఇప్పుడు ఈ ట్రైన్ మనం ఎక్కబోతున్నాం. So first time bullet train. అందరు ఎక్కేసినారు చూడండి. మన సైడ్ అయితే సినిమా షూట్ లా ఉంటది, ట్రైన్ స్టార్ట్ అయినాక వస్తారు ఉరుక్కుంటా. హే సో మీరు చూసుకోవచ్చు మొత్తము నీట్గా. అంటే మన సైడ్ ఇప్పుడు కొత్తగా వందే భారత్ వచ్చింది కదా, మన బుల్లెట్ ట్రైన్ అది, ఇక్కడ బుల్లెట్ ట్రైన్ ఇది. సో లగేజ్ ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు నీట్గా పెట్టుకోవడానికి. Pull back push back sheets ఇవన్నీ ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది. అంటే నోటిఫికేషన్ అంటే ఏ సీట్ ఏది కన్ఫ్యూజన్ లేకుండా. లగేజ్ కూడా మీరు చూడొచ్చు, క్లారిటీగా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు పైన కూడా మనకి లగేజ్ పెట్టుకునే సిస్టమ్ బాగా ఇచ్చారు. ఇక్కడ నుంచి మనది వచ్చేసి almost 6 hours journey. So night 9:30 కల్లా మనం రీచ్ అవుతాము. యాక్చువల్గా టికెట్ స్ప్లిట్ అయిపోయింది, నాదే ఉన్నది. సో నాకు వచ్చేసి ఇక్కడ వచ్చింది అనమాట, ఇద్దరు లేడీస్ మధ్యలో వచ్చింది నాకు. సో మొత్తానికి అయితే బుల్లెట్ ట్రైన్ ఎక్కాము. అండ్ మనం వెళ్ళే డెస్టినేషన్ ఆల్మోస్ట్ మనకి 6 అవర్స్ పడుతుంది వెళ్ళడానికి. సో ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి 3:10, 9:30 కల్లా మనం రీచ్ అవుతాము. అండ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుందండి. అంటే మనం ఒక చిన్న మినీ ఫ్లైట్లో కూర్చున్న ఫీలింగ్ అయితే వస్తుంది. స్టార్ట్ అయింది ట్రైన్.
సో దీని స్పీడ్ ఎంత వెళ్తుంది అనేది కూడా చూడొచ్చు. అండ్ ఈ ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తుంది అనేది మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఒక స్క్రీన్లో. సో అక్కడ నుంచి ట్రైన్ ట్రావెలింగ్ అనేది లైవ్ లొకేషన్తో పాటు మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఈ ట్రైన్లో మనం ఆల్మోస్ట్ 1000 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తున్నాం. మరి ఈ ట్రైన్ స్పీడ్ ఎంతో తెలుసా? 300 kilometers per hour. మీరు చూసుకోవచ్చు, పక్క నుంచి ట్రైన్ పాస్ అవుతుంది కదా, అసలు అట్లా స్పార్క్ లా వెళ్ళిపోతుంది, అంత స్పీడ్గా వెళ్తుంది ఈ ట్రైన్. బట్ లోపల మాత్రం ఏం అర్థం కాదు, చాలా సింపుల్గా కూర్చొని చూస్తుంటాం. ఇప్పుడు మనం వచ్చిందంతా లగ్జరీ క్యాబిన్ అండి. బేసిక్గా మనం కూర్చున్న డిపార్ట్మెంట్ అంతా ఎకనామికల్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి, ఇదంతా సపరేట్గా ఉంటుంది. దీనిలో ఎవరిని పడితే వాళ్ళని అయితే అలో చేయరు. అండ్ ఈ సీట్స్ కూడా మనం చూసుకోవచ్చు. మనం కూర్చునే సీట్స్ ఏంటంటే నార్మల్గా ఉంటాయి, బట్ దీనికి చూసుకోండి ఫుట్ రెస్ట్ వచ్చింది, కొంచెం పుష్ బ్యాక్ వచ్చేసింది. అండ్ ఛార్జింగ్ పోర్ట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చేసాయి. మీరు చూసుకోవచ్చు అండి, నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నారా, ఆయన వచ్చి ఎందుకు వచ్చి కూర్చున్నావు అన్నారు. జస్ట్ ఇట్లా షూట్ చేసుకుంటున్నానంటే లేదు లేదు ఇక్కడ కూర్చోకూడదు అని చెప్పేసి పంపిస్తున్నారు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది, అంటే మన ఇండియాలో ఏంటి టికెట్ తీసుకున్నాక ఏ కంపార్ట్మెంట్లో అయినా కూర్చుంటారు, బట్ ఇక్కడ అలా ఉండదు, మొత్తం సిస్టమేటికే. సో అందుకే నన్ను మళ్ళీ వెనక్కి పంపించేశాడు.
Good morning.
Yeah, శుభోదయం.
How do you say? Shubodaya.
Yeah, శుభోదయం,
Shubodaya. Need a Shubodaya.
శుభోదయం.
Come on. Thank you.
Thank you.
Thank you. Yes, in language.
Thank you means ధన్యవాదాలు.
Oh, come on. It's so long.
Dhanya వా the లు.
Nanya wa la Nanya wadalu. Ah, how do you say goodbye?
Good bye.
Goodbye, yeah.
ఇక సెలవు.
Because syllable.
ఇక సెలవు.
Higa syllable.
Yes, ఇక ఇక సెలవు.
Ikla. Ika syllable. Ja I ba la ya.
Yeah yeah yeah.
Jai ba la ya. Jai ba la ya. Oh, come on.
So మొత్తానికి మనోడైతే వెళ్ళిపోతున్నాడు.
Yeah. Oh, you're so long. Come on. You need to down a little.
You need.
<laughs> Yeah.
But ఈ జర్నీలో బాగా మాట్లాడాడు, మంచి టైం పాస్ అని చెప్పుకోవచ్చు. అండ్ మీరు అందరు వీడియోలో కూడా చూసింటారు కదా.
Come on. I need.
I need. So జై బాలయ్య అని కూడా అన్నాడు మన కోసం. అది కూడా నేను జస్ట్ ఇట్లా చూపిస్తే చైనీస్ లాంగ్వేజ్ లో చదివాడు.
సో ఇంత చిన్న ప్రపంచంలో ఒక ఫ్రెండ్ వచ్చాడు 5 minutes. So మీకు కూడా పరిచయం చేశాను.
Have a good trip.
Yeah, bye bye.
Bye bye bye. Bye. Chinese name 再见。
జైజీన్, ఇక సెలవు. అండ్ ఈ స్పీడ్ ట్రైన్లో క్యాంటీన్ ఎలా ఉంటుందో ఒక చిన్న లుక్ ఇద్దామా? ఇప్పుడు మీరు చూసుకుంటున్నారు కదండి, ఇదే ట్రైన్లో ఉన్న క్యాంటీన్ అనమాట. ఇక్కడ ఫుడ్ కానీ డ్రింక్స్ కానీ ఏదైనా సరే ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటుంది. బట్ బడ్జెట్ మాత్రం కొంచెం ఎక్కువనే ఉంటుంది. అంటే బేసిక్గా మన అందరు తెలిసిందే, స్పెషల్గా ఒక చోటుకి వెళ్ళినప్పుడు బడ్జెట్స్ కూడా అలానే కనిపిస్తుంటాయి కదా. నేను కూడా ఒకసారి మీకు చూపిద్దామని ఇక్కడ వరకు వచ్చి వీడియో తీస్తున్నాను. సో ఫైనల్గా నేను మీ అందరికి చెప్పిన ప్లేస్, సస్పెన్స్లో పెట్టిన ప్లేస్ జెంగ్జాంగ్జీకి వచ్చేసాము. సో ఒక 5 minutesలో ల్యాండ్ అవబోతున్నామండి. సో మ్యాక్సిమం అయితే దీంట్లో టూరిజంకి వచ్చిన వాళ్ళు అయితే ఈ ట్రైన్లో నాకు తెలిసినంత వరకు అన్ని చోట్ల దిగిన అందరు తీసేస్తే ఒక 30% వచ్చారు 100%లో. మరి ఆ ప్లేస్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఎందుకంటే అక్కడ చాలా కొండ ప్రాంతం అండ్ అక్కడ చాలా ప్లేసెస్ ఉంటాయండి. అవన్నీ నేను మీకు ఒక చిన్న ప్రోమోలో చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. వావ్! అండ్ ఈ ప్లేస్లో టెంపరేచర్ మాత్రం చాలా కష్టం, అంటే మినిమం 8 degrees ఉంటుంది. 8 degrees morning time, ఆ నైట్ కాదు. మరి ప్లేస్ ఎలా ఉండబోతుందో నేను మీకు చూపిస్తాను.
Hi.
张家界欢迎你。
షీషా నిహావ్ షీషా
听懂了吗？嗯，谢谢。
షీషా
他说张家界欢迎你，欢迎你，张家界欢迎你，
జంగ్జాచే జంగ్జాచే
欢迎张家界，张家界。
జంగ్చాచే. సో చూసారు కదా మనం ఎక్కడికి వచ్చామో, one of the most special place. And ఇక్కడ ఎన్నో మూవీస్ కూడా మీరు చూసింటారు.
అండ్ ఇక్కడ టూరిజం రచ్చ రంబోలలా ఉండబోతుంది. అండ్ మీకు బ్యాక్ సైడ్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇట్లుంటాయి కొండలు, మేఘాల కన్నా కొండలే హైట్ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే విలేజెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ Zhangjiajie ప్లేస్ ఎలా ఉండబోతుంది, ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, ప్రతిదీ మీకు ఇక్కడ నెక్స్ట్ వీడియోస్లో అయితే మొత్తం టూరిజం మీదనే వెళ్ళిపోతుంది. సో స్టే ట్యూన్. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. Thank you so much for watching this vlog. ఇక రేపటి నుంచి మంచి వ్లాగ్స్తో మీ ముందరకు వస్తాను.